Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో కప్పు గోధుమ పిండితోటి evening snacks ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో తినటానికి snacks ఏమి లేనప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి నాలుగు తింటారు, అంత బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోకి తగినంత సాల్టు, ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని ఒకసారి పిండి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగ కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు వేరొక గిన్నెలో మనం ఉడికించిన బంగాళదుంపను వేసేసుకొని వీటిని మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా అయ్యేంత వరకు మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కారము వేసేసుకుందాము. ఇందులోకి half tea spoon salt, half tea spoon కారము, గరం మసాలా పౌడరు, అలానే చాట్ మసాలా ఒక స్పూన్ వేసుకుని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని చిన్న లెమన్ ఒకటి ఇలా పిండేసేసుకొని మొత్తం బాగా కలిసిపోయేలాగా ఇలా చేతోటి బాగా కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే కనుక మళ్ళీ కొంచెం వేసేసుకొని కలుపుకోండి. ఇప్పుడైతే మనం కలిపేసి పెట్టుకున్నాం కదా పిండి, ఒక 5 నిమిషాల తర్వాత పిండిని ఇలా చేతితోటి రౌండ్గా ఉండలు చేసేసుకొని పొడిపిండి వేసేసుకొని ఇలా ఒక్కొక్క ఉండని మనం చపాతీలు ఎలా అయితే చేసేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుందండి. మరి మందంగా కాదు, కొంచెం పలచగానే చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలా చపాతీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్నాం కదా బంగాళదుంప మిశ్రమాన్ని ఒక స్పూన్తో ఇలా మధ్యలోకి వేసేసుకొని ఇప్పుడు ఈ చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. తగినంత వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. స్పూన్తో వీలు కాకపోతే చేతోటైనా సరే ఇలా చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వాటర్ తీసుకొని ఇలా చుట్టూరు అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల చివర్లు మనకి బాగా అంటుకొని పోతాయి అన్నమాట. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఇలా వాటర్ వేసేసుకొని హోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు చివర్లు ఇలా మడుచుకుంటూ రోల్ చేసేసుకోవాలి. హడావుడి ఏం లేకుండా చిన్నగా నీట్గా ఇలా రౌండ్గా రోల్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చివర మనం ఆల్రెడీ వాటర్ అప్లై చేసేసుకున్నాం కదా, ఇలా చేత్తోటి కొంచెం అంటుకుపోయేలాగా అంటించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అటువైపు ఇటువైపు రెండు చివర్లు కూడా అంటించేసుకోవాలి. అలా అంటించేసుకున్నామంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా లోపల ఉన్నది బయటికి రాకుండా ఉంటుందన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. నేను ఇదే విధంగా మిగిలిన రెండో చపాతీని కూడా చేసేసుకుని ఇలా ఓ ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులో వాటర్ వేసుకుని లోపల ఒక స్టాండ్ పెట్టేసుకొని ఈ ప్లేట్ని లోపల పెట్టేసి ఆవిరి మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. అవి ఉడికేలోపు ఇప్పుడు మనం వేరొక గిన్నెలో ఒక స్పూన్ మైదా కానీ గోధుమ పిండిని కానీ వేసేసుకొని కొంచెం తగినంత సాల్టు, ఒక స్పూను తెల్ల నువ్వులు వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకోవాలండి. మరీ చిక్కగా కలుపుకోకూడదు, ఇలా కొంచెం వాటర్గా ఉండేటట్టు చూసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి ఇవి కూడా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లో ఇలా ఒక 1 ఇంచ్ గ్యాప్ తోటి కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. సేమ్ ఒకేలాగా సమానంగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఇలాగా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇలాగా కట్ చేసుకున్న పీసెస్ అన్నింటినీ కూడా మనం వాటర్ వేసేసి కలిపేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో వేసేసుకొని ఇలా పిండిలో డిప్ చేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇలానే మిగిలిన అన్నింటినీ చేసేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. కళాయిలో తగినంత ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి పిండిలో ముంచేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే లోపల కూడా వేగిపోతాయండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము. ఇలాగే మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకొని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.